అక్కలు, చెల్లెళ్ళు వంట చేసిన వెంటనే గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసేవారు కొందరు ఉంటారు. ఈ చిన్న అలవాటు మీ ఇంట్లో పెద్ద సమస్యలను తెచ్చిపెట్టవచ్చని తెలుసా? మీ చెవులు కాస్త తెరిచి వినండి. శాస్త్రాలు చెబుతున్నాయి, స్టవ్ కేవలం ఇనుము లేదా స్టీల్ ముక్క కాదు. అది మీ ఇంటి లక్ష్మీదేవి ఆసనం. వంట చేసిన తర్వాత వెంటనే సబ్బుతో శుభ్రం చేయడం సరైనదేనా? శాస్త్రాలు చెబుతాయి, ఇంటి స్టవ్ ఒక జీవంతో కూడిన శక్తి. అది మీ కుటుంబ సంతోషాలతో, ఆరోగ్యంతో ముడిపడి ఉంటుంది. గరుడ పురాణంలో ఈ విషయం గురించి స్పష్టంగా చెప్పబడింది. ఇది సామాన్య గ్రంథం కాదు, మానవ జీవనంలోని చిన్న చిన్న అలవాట్ల ఫలితాలను వివరించే దివ్య గ్రంథం. రసోయి, స్టవ్ ఇవి మీ ఇంటి సుఖశాంతి, ఆయుష్షుపై గాఢమైన ప్రభావం చూపుతాయి. ఒక్కసారి ఆలోచించండి, స్టవ్ అసంతృప్తి చెందితే ఇంటి సంపద, సంబంధాలు, ఆరోగ్యం కూడా దెబ్బతింటాయి. వంట చేసిన వెంటనే స్టవ్ను శుభ్రం చేయాలా వద్దా? ఏ రోజు శుభ్రం చేయడం మంచిది? ఏ రోజుల్లో ఈ తప్పు చేయకూడదు? ఈ రోజు మనం ఈ రహస్యాలను స్పష్టంగా తెలుసుకుందాం. స్టవ్ను పవిత్రంగా ఉంచే సరైన విధానాలు ఏమిటో కూడా చెబుతాను. ఈ జ్ఞానం ప్రతి గృహిణి తెలుసుకోవాల్సిందే. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు తప్పక చూడండి. మీ ఇంటి రక్షణకు ఈ జ్ఞానం ఎంతో ఉపయోగపడుతుంది. మొదటి నుండే ఈ వీడియోను హృదయపూర్వకంగా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై అమ్మవారు అని రాసి మీ భక్తిని చాటండి. అమ్మవారి ఆశీస్సులు లేకుండా ఈ జ్ఞానం పూర్తి ఫలితాన్ని ఇవ్వదు. స్టవ్ అనేది కేవలం యంత్రం లేదా పాత్ర కాదు. అది మీ కుటుంబ సంపద, ఆరోగ్యం, మానసిక శాంతికి ఆధారం. ఇది ఇనుము లేదా స్టీల్ యంత్రం మాత్రమే కాదు, ఇంటి అగ్నికుండం. ఇక్కడే దేవతలు నివసిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. రసోయిలోని స్టవ్ ఇంటి అత్యంత పవిత్రమైన స్థలం. స్టవ్కు అగ్నిదేవుడితో సంబంధముందని మనందరికీ తెలుసు. ఇక్కడే అన్నం వండబడుతుంది. అన్నం అంటే ప్రాణం. ప్రాణం లేకపోతే జీవితానికి అర్థముండదు కదా. గరుడ పురాణం చెబుతుంది, అన్నమున్న చోట లక్ష్మీదేవి నివాసం. అన్నం ఎక్కడ తయారవుతుంది? మన స్టవ్పైనే. కాబట్టి స్టవ్ కేవలం ఒక సాధనం కాదు, పూజనీయమైన స్థలం. స్టవ్పై వండిన ఆహారం కుటుంబానికి జీవశక్తిని ఇస్తుంది. స్టవ్ శుభ్రంగా మెరిసిపోతూ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో నిలిచి ఉంటుంది. కాని స్టవ్ మురికిగా పాడైపోయి ఉంటే అన్నం అపవిత్రమవుతుంది. ఇంట్లో రోగాలు, ధననష్టం, కలహాలు, స్త్రీల జీవితంలో దున్హకం వస్తాయి. గ్యాస్ స్టవ్నైనా మట్టి చుల్లనైనా అగ్నిదేవుడితో సంబంధముంది. వేదాల్లో అగ్నిదేవుడిని దేవతల ముఖంగా పిలుస్తారు. అగ్నిలో ఇచ్చిన ఆహుతులను దేవతలకు చేరవేసేది ఆయనే. మన ఇంటి స్టవ్ ఒక గృహ యజ్ఞకుండం లాంటిది.
పూర్వం దేవతలకు భోగం అగ్నిలోనే సమర్పించేవారు. ఈ రోజు కూడా స్త్రీ స్టవ్ వెలిగించినప్పుడు ఒక యజ్ఞం ప్రారంభిస్తుంది. ఇంకో రహస్యం చెప్పనా? స్త్రీకి స్టవ్కు గాయమైన సంబంధముంది. శాస్త్రాలు చెబుతాయి, స్త్రీకి రసోయి రెండో ఇల్లు. స్టవ్ ఆమెకు అత్యంత సన్నిహిత సహచరం. స్టవ్ స్త్రీ జీవిత భాగ్యంతో ముడిపడి ఉంటుంది. స్టవ్ పవిత్రంగా ఉంటే ఆమె జీవితం సుఖమయంగా ఉంటుంది. కాని అది మురికిగా, దెబ్బతిని ఉంటే కష్టాలు, రోగాలు, దరిద్రం, అవమానం వస్తాయి. ఇది వాస్తు దోషాన్ని, పితృదోషాన్ని కూడా తెస్తుంది. అందుకే స్టవ్ను ఉపయోగించేందుకు శాస్త్రాలు కొన్ని కఠిన నియమాలు చెబుతాయి. వీటిని పాటించకపోతే స్టవ్ అపవిత్రత కుటుంబ స్త్రీ శాంతిని, సమతుల్యతను దెబ్బతీస్తుంది. స్టవ్ శుభ్రత ఇంటి లక్ష్మీదేవి స్థితిని చెబుతుంది. దాన్ని ఎప్పుడూ మురికిగా, దెబ్బతినకుండా ఉంచండి. ఇంకో ఆశ్చర్యకరమైన రహస్యం చెప్పనా? స్టవ్ దిశ గురించి వాస్తుశాస్త్రం ఏం చెబుతుందో తెలుసా? రసోయి, స్టవ్ దిశ మీ ఇంటి సంపద, ఆరోగ్యం, శాంతితో ముడిపడి ఉంటుంది. రసోయికి అత్యంత శుభమైన దిశ ఆగ్నేయం, అంటే దక్షిణతూర్పు మూల. ఈ దిశలో స్టవ్ ఉంటే ఇంట్లో దేవతలు నివసిస్తారు. రసోయి నుండి అన్నమే కాదు, సుఖశాంతి, సంపద కూడా వస్తాయి. వంట చేసేటప్పుడు స్త్రీ ముఖం ఏ దిశలో ఉండాలి? తూర్పు లేదా ఉత్తరం వైపు. ఈ దిశలు శుభప్రదమైనవి. ఈ దిశల్లో ముఖం పెట్టి వంట చేస్తే దేవతలు ఆహారాన్ని ఆశీర్వదిస్తారని నమ్మకం. స్టవ్ పశ్చిమ లేదా ఉత్తర దిశలో ఉంటే ధనం నిలవదు. ఎంత డబ్బు వచ్చినా వృథాగా ఖర్చవుతుంది. ఇంట్లో దరిద్రం, కష్టాలు చుట్టుముడతాయి. దక్షిణం లేదా నైరుతి మూలలో స్టవ్ ఉంటే రోగాలు, ప్రమాదాలు వస్తాయి. అకస్మాత్తుగా అప్పులు పెరుగుతాయి. ఇంట్లో అందరూ ఆందోళనలో ఉంటారు. జీవితం అస్థిరమవుతుంది. ఒకవేళ స్టవ్ ఈశాన్య మూలలో, అంటే ఉత్తరతూర్పు దిశలో ఉంటే అది అతిపెద్ద దోషం. ఈ స్థలంలో స్టవ్ ఉంటే దేవతలు కోపిస్తారు. పితృదోషం తలెత్తుతుంది. కుటుంబంలో కలహాలు పెరుగుతాయి. సంబంధాలు విడిపోతాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంట్లో ప్రతికూల శక్తులు చేరతాయి. అక్కడ సుఖం, సంపద నిలవవు. కాబట్టి స్టవ్ను పశ్చిమ, దక్షిణ, ఈశాన్య దిశల్లో ఎన్నటికీ పెట్టొద్దు. ఆగ్నేయ మూలమే అత్యంత శుభప్రదం. నా గృహిణీ సోదరీమణులకు ఒక విన్నపం. మీరు ఇంటి లక్ష్మీదేవిలా ఉన్నారు. మీ మాటను ఇంట్లో ఎవరు వినకపోతే స్టవ్ దిశ గురించి వారికి వివరించండి. ఇది కేవలం వాస్తు విషయం కాదు, మీ కుటుంబ శ్రేయస్సు, ఆరోగ్యం గురించిన విషయం. ఇప్పుడు శుభ్రత నియమాల గురించి మాట్లాడదాం. ప్రతి స్త్రీ రసోయిని శుభ్రం చేస్తుంది. కాని ఎలా, ఎప్పుడు శుభ్రం చేయాలో చాలామందికి తెలియదు. గరుడ పురాణం, వాస్తుశాస్త్రం చెబుతాయి, స్త్రీ శ్రద్ధగా, ప్రేమతో స్టవ్ను పవిత్రంగా చూస్తే ఆ ఇంట్లో రోగాలు దూరంగా ఉంటాయి.
భర్తతో ప్రేమ, అనుబంధం నిలిచి ఉంటాయి. ధనధాన్యాలకు ఎన్నటికీ లోటు ఉండదు. రసోయి నుండి వచ్చే సానుకూల శక్తి ఇంటిని ప్రభావితం చేస్తుంది. రసోయి పవిత్రంగా ఉంటే సుఖశాంతి స్థిరంగా నిలుస్తుంది. ఈ కలియుగంలో అత్యంత పవిత్రమైన స్థలం మీ రసోయి. కాని చాలామంది దీని పవిత్రతను గుర్తించలేరు. వారు రసోయిని కేవలం వంట చేసే చోటుగా భావిస్తారు. కాని నిజమేంటంటే ఇక్కడే అగ్నిదేవుడు, అన్నపూర్ణమ్మ, లక్ష్మీదేవి నివసిస్తారు. ఇప్పుడు శుభ్రతకు సంబంధించిన కొన్ని నియమాలు చెబుతాను. సూర్యోదయం తర్వాతే స్టవ్ వెలిగించాలి. అర్ధరాత్రి స్టవ్ వెలిగించడం శాస్త్రాలు నిషేధిస్తాయి. అలా చేస్తే అగ్నిదేవుడు అసంతృప్తి చెందుతాడు. ఇంట్లో దరిద్రం చేరుతుంది. స్టవ్ వెలిగించే ముందు దానికి నమస్కరించండి. పసుపు నీళ్లు లేదా గోమూత్రం తీసుకుని స్టవ్ను తాకండి. గంగాజలముంటే దాన్ని చల్లండి. ఇలా చేస్తే స్టవ్ పవిత్రమవుతుంది, అగ్నిదేవుడు సంతోషిస్తాడు. ఈ నియమాన్ని రోజూ చేయలేకపోతే వారంలో ఒకసారైనా చేయండి. శుభ్రం చేయకుండా స్టవ్పై వంట చేయొద్దు. మురికి స్టవ్పై వండిన ఆహారం అపవిత్రమవుతుంది. అలాంటి ఆహారం గ్రహాలను, దేవతలను అసంతృప్తి చేస్తుంది. వారంలో ఒకసారి ప్రత్యేక శుభ్రత చేయండి. నిమ్మకాయ, ఉప్పు కలిపి స్టవ్ను రుద్దండి. మూలల్లోని మురికిని బ్రష్తో తొలగించండి. గ్యాస్ పైపు, వాల్వ్ను తడి గుడ్డతో తుడవండి. అక్కడే అత్యధిక మురికి, ప్రతికూల శక్తి జమవుతాయి. వాస్తు దోషం పెద్ద తప్పుల వల్ల కాదు, చిన్న చిన్న అజాగ్రత్తల వల్ల వస్తుంది. ఈ చిన్న తప్పిదాలు మన ఇంటి సుఖశాంతిని హరిస్తాయి. ఇప్పుడు స్త్రీలు చేయకూడని తప్పుల గురించి చెబుతాను. స్నానం చేయకుండా స్టవ్పై వంట చేయడం. ఈ రోజుల్లో ఆధునిక జీవనంలో కొందరు స్నానం చేయకుండానే రసోయిలోకి వెళతారు. స్టవ్ను తాకడం, నీళ్లు తాగడం, వంట ప్రారంభించడం చేస్తారు. కాని శాస్త్రాలు ఇది పూర్తిగా నిషేధమని చెబుతాయి. స్నానం చేయకుండా స్టవ్ను తాకితే రసోయి శక్తి అపవిత్రమవుతుంది. ఆ అపవిత్రత ఆహారంపై ప్రభావం చూపుతుంది. దీన్ని అన్నదోషం అంటారు. అన్నదోషం వల్ల ఇంట్లో ఆహారం, ధనంలోటు తలెత్తుతుంది. కిచెన్ డబ్బాలు ఖాళీ అవుతాయి, ధననష్టం జరుగుతుంది. రాత్రి స్టవ్ను మురికిగా వదిలేయడం మరో పెద్ద తప్పు. కొందరు రాత్రి వంట చేసి స్టవ్ను అలాగే వదిలేస్తారు. కాని స్టవ్ అనేది కేవలం ఇనుము లేదా స్టీల్ కాదు. ఇక్కడ అన్నపూర్ణమ్మ, లక్ష్మీదేవి నివసిస్తారు. రాత్రి స్టవ్ మురికిగా ఉంటే ఈ దేవతలు సంతోషించరు. ఇంట్లో దరిద్రం, రోగాలు, కలహాలు పెరుగుతాయి. స్టవ్ను ఎక్కువ కాలం శుభ్రం చేయకపోవడం మరో తప్పు. అలసత్వం, సమయం లేకపోవడం, అజాగ్రత్త వల్ల ఇలా జరుగుతుంది. కాని ఇది ఇంటి వాతావరణాన్ని దెబ్బతీస్తుంది. స్టవ్ దగ్గర ఉపయోగించిన పాత్రలను ఉంచడం కూడా తప్పు.
ఇది స్త్రీలే కాదు, పురుషులు కూడా చేస్తారు. స్టవ్ దగ్గర ఉపయోగించిన పాత్రలు ఉంచితే ప్రతికూల శక్తి, వాస్తు దోషం వస్తాయి. స్టవ్ పైన వస్తువులు ఉంచడం మరో తప్పు. చోటు లేకపోవడం, ఆతురతలో పాత్రలు, డబ్బాలు పెడతారు. ఇలా చేస్తే స్టవ్ శక్తి ప్రవాహం ఆగపోతుంది. ఇంటి పనుల్లో అడ్డంకులు, ఆలోచనలు అసంపూర్తిగా ఉంటాయి. సంపద తగ్గపోతుంది. కాబట్టి స్నానం చేయకుండా స్టవ్ను తాకొద్దు. రాత్రి స్టవ్ను మురికిగా వదలొద్దు. ఉపయోగించిన పాత్రలను దగ్గర ఉంచొద్దు. స్టవ్ పైన వస్తువులు పెట్టొద్దు. స్టవ్ కేవలం వంట చేసే స్థలం కాదు. అది మీ ఇంటి సంపద, సుఖశాంతి, లక్ష్మీదేవి ప్రవేశద్వారం. దాన్ని అపవిత్రం చేస్తే సమస్యలు తప్పవు. ఇప్పుడు ఒక ఆధ్యాత్మిక రహస్యం చెబుతాను. స్టవ్ అనేది అన్నం వండే పవిత్ర స్థలం. అన్నమే జీవనాధారం. శాస్త్రాలు చెబుతాయి, స్టవ్ ఒక పవిత్ర యంత్రం, దేవస్థానం. స్టవ్ను వెలిగించేటప్పుడు కేవలం బటన్ను తిప్పకండి. గాయత్రీ మంత్రం లేదా అగ్నేయే నమః అని చెప్పి వెలిగించండి. ఈ అగ్నిలో అన్నపూర్ణమ్మ నివసిస్తుందని నమ్మకం. కొత్త స్టవ్ను ఇంటికి తెచ్చినప్పుడు యథేచ్ఛగా ఉపయోగించరు. ముందు స్వస్తిక్ను గీస్తారు. పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం సమర్పిస్తారు. ఎందుకంటే అగ్నికి ఆదరణ, ఆశీస్సులు లేకపోతే పూర్తి ఫలితం రాదు. రసోయిలోకి ప్రవేశించేటప్పుడు అన్నపూర్ణమ్మను స్మరించండి. మీ కిచెన్లో మందిరముంటే అద్భుతం. లేకపోతే గణేశుడు లేదా లక్ష్మీదేవి చిత్రాన్ని పెట్టండి. వారి నామస్మరణతో స్టవ్ను వెలిగిస్తే ఆ అగ్ని పవిత్ర శక్తిగా మారుతుంది. వారంలో ఒకరోజు స్టవ్ను శుభ్రం చేసి పసుపు, గంధంతో స్వస్తిక్ గీయండి. ఇది సంపద, సుఖాన్ని తెస్తుంది. స్టవ్పై వండిన ప్రతి ఆహారం ప్రసాదంగా మారుతుంది. కొత్త కోడలు ఇంటికి వచ్చినప్పుడు ఆమె మొదటి వంట చాలా శుభప్రదం. ఆ రోజు ఆమె వండిన ఆహారాన్ని భగవంతుడికి సమర్పించండి. ఇది కేవలం ఆచారం కాదు, ఇంట్లో సౌభాగ్యం, సంపదకు ద్వారం తెరుస్తుంది. స్టవ్ను వంట సాధనంగా చూడకండి. అది మీ ఇంటి దేవస్థానం. దాన్ని గౌరవించండి. అది మీకు అన్నం, సంపద, ఆశీస్సులను ఇస్తుంది. ఇప్పుడు వాస్తుశాస్త్ర నియమాలను సరళంగా చెబుతాను. స్టవ్ ఎల్లప్పుడూ ఆగ్నేయ మూలలో, అంటే దక్షిణతూర్పు దిశలో ఉండాలి. ఇది అగ్నిదేవుడి దిశ. ఇక్కడ ఉంచిన స్టవ్ సంపద, ఆరోగ్యాన్ని పెంచుతుంది. వంట చేసేటప్పుడు ముఖం తూర్పు దిశవైపు ఉండాలి. ఇది సానుకూల శక్తిని, కుటుంబంలో ప్రేమను పెంచుతుంది. స్టవ్, నీటి స్థలం ఒకదానికొకటి దగ్గరగా ఉండకూడదు. అగ్ని, నీరు ఒకచోట ఉంటే వాస్తు దోషం వస్తుంది. వీటిని వేర్వేరు దిశల్లో ఉంచండి. ప్రతిరోజు స్టవ్ను శుభ్రం చేయండి. వారంలో ఒకరోజు పసుపు, గంధం, గంగాజలంతో పవిత్రం చేయండి. ఇలా చేస్తే అన్నపూర్ణమ్మ కృప లభిస్తుంది.
మొదటి రొట్టె గోమాతకు సమర్పించండి. ఇది శుభప్రదం. ఇంట్లో అన్నం ఎన్నటికీ తక్కువ కాదు. స్టవ్ పైన మందిరం ఉండకూడదు. ఒకవేళ రసోయి పైన మరో అంతస్తు ఉంటే స్టవ్ బిల్కుల మందిరం కింద ఉండకూడదు. కొత్త కోడలు మొదటి వంట చేసినప్పుడు భగవంతుడికి భోగం సమర్పించండి. ఇది కుటుంబానికి మంగళకరం. స్టవ్ పాతదైతే, దెబ్బతిన్న గ్యాస్ పైపు ఉంటే వెంటనే మార్చండి. తూటిపోయిన స్టవ్ ప్రతికూల శక్తిని, దరిద్రాన్ని తెస్తుంది. స్టవ్ ముందు అద్దం ఉంచొద్దు. అద్దముంటే ఇంటి ఖర్చులు బాగా పెరుగుతాయి. వంట చేసేటప్పుడు అన్నపూర్ణమ్మ, లక్ష్మీదేవిని స్మరించండి. ఇలా చేస్తే స్టవ్ ఎల్లప్పుడూ శుభ ఫలితాలను ఇస్తుంది. ఈ వాస్తు నియమాలను పాటిస్తే ఇంట్లో సంపద, శాంతి నిలిచి ఉంటాయి. ఈ జ్ఞానం మీ హృదయాన్ని తాకినట్లయితే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందండి. మరిన్ని అద్భుత కథలతో మళ్లీ కలుద్దాం.